హలో అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు మేము ఎక్కడున్నాం చెప్పండి? ఒక రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం కదా. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. సో ఇది వచ్చేసి మీరు గెస్ట్ చేయండి ఏ రైల్వే స్టేషన్ అనేది. సో బేసిక్గా ఏంటంటే మన మూవీస్లో అంటే మన సినిమా వాళ్ళు మనల్ని ఎలా మాయ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను అన్నమాట. సో యాక్చువల్గా ఇది వచ్చేసి రియల్ రైల్వే స్టేషన్ లాగా ఉంది కదా, బట్ ఇది రియల్ రైల్వే స్టేషన్ ఏం కాదు. సో ఇక్కడ వచ్చేసి మనకు అత్తారింటికి దారేది మూవీలో ఒక సీన్ ఉంటుంది కదా, last famous scene, Pawan Kalyan railway station scene. So ఆ సీన్ అనేది ఇక్కడే షూట్ జరిగింది. ఆల్మోస్ట్ అన్ని మూవీస్లో కరెక్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళి వాళ్ళు షూట్ చేయడానికి వాళ్ళకు కూడా పాసిబుల్ అవ్వదు, ఎందుకంటే అక్కడ ఫ్యాన్స్ అంత క్రౌడ్, వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి అవ్వదు. సో అన్ని మూవీస్ ఇక్కడే షూట్ చేస్తారన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ మన ప్రపంచంలోనే పెద్ద film City అని చెప్పొచ్చు, ramoji film City. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత అసలు భలే అనిపిస్తుంది అన్నట్టు, అంటే ఆ సెట్టింగ్ అదంతా ఎంత బాగా డిజైన్ చేశారనేది సో చాలా బాగా అనిపించింది. సో అట్లా రైల్వే స్టేషన్ అది రియలిస్టిక్గా అనిపించింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మామూలుగా మూవీస్లో లో బడ్జెట్ మూవీస్ లేదంటే ఫారెన్కి వెళ్ళి షూట్ చేయలేని వాళ్ళు ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో ఇది ప్రిన్సెస్ స్ట్రీట్ అంటారు. సో ఈ స్ట్రీట్ దగ్గర షూట్ చేస్తారనమాట. ఇక్కడ హౌసెస్ కూడా చూడండి, మనకు ఎగ్జాక్ట్ ఫారెన్లో ఉన్న హౌసెస్ లాగే ఉంటుంది మొత్తం ఆ డిజైనింగ్ అదంతా. సో రియల్ హౌసెస్ లాగా ఉంటాయి ఆ రోడ్స్ అయినా అక్కడ అదంతా ఇక్కడ షూట్ చేస్తారు అన్నట్టు. అంటే ఫారెన్లో షూట్ చేయాల్సింది అక్కడ షూట్ చేస్తారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్, మన ఇంటర్నేషనల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, సో అదే డిజైన్తో అలా సెట్టింగ్ చేశారన్నమాట. సో ఆ ఎంట్రన్స్ కూడా చాలా స్పేషియస్గా, ఇంకా ఇప్పుడు వెళ్తుంటే చూడండి రియల్గా మనం ఏదో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అన్న ఫీలింగే వచ్చేస్తుంది. అంటే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇదొక సెట్టింగ్ అన్న ఫీలింగ్ అయితే రాదు. సో అలా డిజైన్ చేసిండ్రన్నమాట. సో ఇక్కడ మనకు చాలా మూవీస్, ఇష్కు మూవీలో హీరో హీరోయిన్ ఫ్లైట్ సీన్ ఉంటుంది కదా, సో అది కూడా ఇక్కడే షూట్ చేసిర్రు. ఆల్మోస్ట్ చాలా మూవీస్ షూటింగ్ జరుగుతుంది ఇక్కడే.
ఆల్మోస్ట్ మనందరికీ ఒక ఐడియా ఉండుంటుంది కదా, అంటే I mean ఏది సెట్టింగ్ అనేది ఏది రియల్ అనేది తెలుస్తుంది. బట్ కిడ్స్
వాళ్ళు కొంచెం ఎగ్జైట్ అవుతారు అన్నమాట. ఇక్కడ ఈ మూవీ ఇక్కడే జరిగింది అంటే వాళ్ళు ఒక్కొక్క ప్లేస్ చేసి బాగా బాగా ఎగ్జైట్ అయిపోతారు, నచ్చుతుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఫ్లైట్ వెళ్తున్నాం అన్నట్టు ఇప్పుడే లోపలికి. సో అక్కడ లోపల ఆ లోపల ఇంటీరియర్ చూస్తే మాత్రం ఎగ్జాక్ట్ మనము ఫ్లైట్లోనే ఉన్నామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే మనం ఏ ప్లేస్కి వెళ్ళినామో అక్కడ అంటే ఫేమస్ మూవీ అక్కడ సీన్స్ అనేవి డిస్ప్లే చేస్తారనమాట. అంటే మనకు ఐడియా వస్తుంది, ఓహో ఈ సీన్ ఇక్కడే చేసిండ్రా అని ఐడియా వస్తుంది. సో ఎవరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు, వాళ్ళు క్లియర్గా మనకు చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి స్క్రీన్లో ఇష్క్ మూవీ అని చెప్పాను కదా, సో ఆ మూవీ సీన్ అనేది అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. సో మనకు ఒక ఐడియా ఉంటుంది ఇలా జరిగిందని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూవీ నైట్ అని ఉందన్నట్టు. అంటే అక్కడ మనము బేసిక్గా మూవీ అనేది ఎలా షూట్ చేస్తారు, వెనకాల గ్రీన్ కార్పెట్ వేసి మనము వాళ్ళు ఎట్లా చూపిస్తారు అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు తను. సో మనం అక్కడ ఉన్న వాళ్ళమే, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని రమ్మంటారు. సో ఇక్కడ ముగ్గురు వెళ్ళినట్టు యాక్ట్ చేయడానికి. సో బైక్స్ అవన్నీ ఎక్కడున్నాయో అక్కడే ఉంటాయి. వాళ్ళు జస్ట్ రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్కి ఇలా తిప్పడం, వెనకాల విలన్స్ వస్తున్నారు అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టి కొంచెం భయంతో అలా డ్రైవ్ చేయాలి అంతే వాళ్ళు. సో వీళ్ళు ఇక్కడ ఉండి డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి, కానీ మనకు నచ్చిన లొకేషన్ వెనకాల మనము యాడ్ చేసేసుకోవచ్చు. అదే వాళ్ళకి స్క్రీన్ పైన చూపిస్తున్నట్టు. వాళ్ళు వెనకాల ఏదో ప్లేస్లో వెనకాల విలన్స్ వచ్చి వాళ్ళను వెనకాల విలన్స్ వస్తున్నట్టు, సో అలా క్రియేట్ చేయొచ్చు అన్నట్టు చూపించారు. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకు నార్త్ ఇండియన్ షూట్ జరగడానికి మన South Indian places, North Indian places different ఉంటాయి కాబట్టి నార్త్ ఇండియన్ స్ట్రీట్ అనేది సపరేట్గా ఉంది, అది కూడా చాలా బాగుంది. ఇంకొకటి విలేజ్ సెట్టింగ్ ఉందన్నట్టు. సో డైరెక్ట్ విలేజ్కి వెళ్ళి షూట్ చేయలేరు ఆబ్వియస్లీ, ఎందుకంటే క్రౌడ్ అదంతా వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి. అక్కడ విలేజ్ సెట్టింగ్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. అంటే న్యాచురల్గా ఉంది అన్నట్టు, రియలిస్టిక్గా ఉన్నది. రియల్గా చెప్పాలంటే అంత గుడిసెలు, పెంకుటిల్లు అవన్నీ చాలా బాగా అనిపించింది విలేజ్ సెట్టింగ్ కూడా. ఇంకా రాజస్థాన్ అది ఉంది, మైసూర్, అంటే ఏ స్టేట్ కావాలంటే ఆ స్టేట్ వాళ్ళు వచ్చి షూట్ చేసుకునేటట్టు ఆ స్టేట్లో ఉన్న వాళ్ళ కల్చర్ తగ్గట్టు డిజైనింగ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి చంద్రముఖి హౌస్. సో నాకు ఈ చంద్రముఖి హౌస్లో ఉన్నంతసేపు ఆ చంద్రముఖి సీన్సే గుర్తొస్తున్నాయి. రజనీకాంత్, జ్యోతికవి ఆ సీన్స్ ఎక్కువ గుర్తొచ్చినాయి. ఇది వచ్చేసి బాహుబలి సెట్టింగ్. సో నాకైతే ఇది హైలైట్ అనిపించింది టోటల్గా, ఎందుకంటే మనం అంత బాగా కనెక్ట్ అయిపోయాం కాబట్టి ఆ మూవీకి. ఇక్కడ అక్కడికి వెళ్ళి మొత్తం తిరుగుతుంటే ఆ మాహిష్మతి సామ్రాజ్యం అదంతా భలే అనిపించింది. ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా చూడాలి అనిపించింది, అంత బాగుంది ఈ బాహుబలి సెట్టింగ్ కూడా. సో ఇంకా మనకు వన్ డే అంటే కొంచెం హెక్టిక్ అయిపోతుంది, చాలా ప్లేసెస్ ఉంటాయి చూడడానికి. ఒక 2 డేస్ అయితే చాలా బాగా సరిపోతుంది అనిపించింది. సో ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ నైట్ 9 వరకు క్లోజ్ చేసేస్తారు కాబట్టి ఆ లోపు ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా టైం వేస్ట్ చేయకూడదు అన్నట్టు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళి అన్నీ చూసి మొత్తానికైతే అలా కవర్ చేసినాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.